హాయ్.
హాయ్.
మీ పేరు?
ఉదయ్.
నవీన్.
ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
అడగండి.
ముఖం లేకున్నా బొట్టు పెట్టుకుంటుంది ఏంటది?
ముఖం లేకుండా బొట్టు పెట్టుకుంటుందా?
నాకు అర్థం కాలేదు సార్.
అద్దం.
ఏ
కాదు కాదు.
ముఖం లేకుండా బొట్టు పెట్టుకుంటుందా?
అద్దంగా ముఖం ఉంటుందా?
నాకు తెలీదమ్మా.
ముఖం లేకుండా బొట్టు
అంటే మీకు ముఖం ఉంది కాబట్టి అద్దం కూడా ఉంటుంది అనుకుంటున్నారా? ఏంటి ఎలా చెప్పారు అద్దం అని?
ఆయన చెప్పిండు.
ఆయన చెప్తే ఆయన ఏం చెప్తారు చెప్పేస్తారా?
మీ కెమెరామ్యాన్ చెప్పిండని చెప్పారు.
మా కెమెరామెన్ కాదు ఆయన, మా కెమెరామెన్ కరెక్ట్ ఆన్సర్ చెప్తారు చెప్తే.
అవునా? అబ్బా,
ఏం పెట్టుకుంటుంది గెస్ చేయండి.
ముఖం లేకుండా బొట్టు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నాదైతే పాస్.
బస్సా ఇదేమైనా?
తాలి బొట్టు.
అమ్మో,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
దానికి కూడా బొట్టు పెడతారండి. ముఖం ఉంటుందా తాళిబొట్టుకి? అంటే మీరు కట్టేదానికి ఉంటుందేమో మరి ఫేస్ కదా.
అంటే వీడి ఫేస్ ఉంటుంది తాళికి.
అవునా? ఇదేంటి కొత్తగా వింటున్నాగా తాళిబొట్టుకి ఫేస్ ఉండడం, మీ దగ్గరే వింటున్నా నేను.
ఏం చెప్పరా
గెస్ చేయండి. ఇక్కడికి రండి, కొంచెం కెమెరాలో వస్తారా?
ఏమో ముఖం లేకుండా బొట్టు అంటే ఐడియా వస్తలేదు, ఏముంటది ఏమో.
సరే ఇంకా క్లూ ఏమన్నా? క్లూ ఇవ్వాలంటే మన ఇల్లు.
ఇల్లు
ఇల్లు పాస్ ఉండదండి, చెప్పాలి.
పాస్.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏమో నెక్స్ట్ క్వశ్చన్.
మరి ఆన్సర్ చెప్పకుండా ఎలా అండి?
మీరు చెప్తారు కదా.
అంటే మీకు ఐడియా రావట్లేదా? ఇంటి రోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఆడవాళ్ళు నార్మల్గా ఇంటి ముందు ఏం చేస్తారు?
ఒరే గడపకు బొట్టు పెడతారు కదా,
గడప బొట్టు పెడతారు కదా, వాటర్ అది వేసి. ఇది అనుకోలే కదా ఆన్సర్.
అనుకోలే.
సరే ఇంకో క్వశ్చన్.
ఆన్సర్ కూడా ఒకటి చెప్పొద్దే అయిపోతుంది కదా.
సరే గుడ్డు పెట్టలేని కోడ్ ఏంటి? మీకు ఈజీ క్వశ్చన్, మీరు ఆన్సర్ చెప్పాలని.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
గుడ్డు పెట్టలేని కోడ పకోడి.
పకోడి
గుడ్డు పెట్టదు కదా,
పకోడీ కావచ్చు మళ్ళా.
అదే కరెక్ట్ ఆన్సర్.
అవునా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
తోటలో పండిన మామిడి పండ్లని కోయడానికి సరైన కాలం ఏంటి?
తోటలో
పండిన మామిడి పండ్లని కోయడానికి సరైన కాలం ఏంటి?
ఏదైనా ఈ కాలంతో ఏముంది, ఎప్పుడైనా కోయచ్చు కదా.
కాలం ఏముంది, ఎప్పుడైనా కోయచ్చు. అంటే ఎప్పుడైనా మీ తోటలో ఉంటాయి మామిడి పళ్ళు.
తోటలో
పండిన మామిడి పండ్లని కోయడానికి సరైన కాలం ఏంటి?
తోటలో పండ్లు
చెప్పండి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
కాలం ఏ కాలమా?
పోయే కాలం.
ఎవరు పోయే కాలం?
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఎవరు పోయే కాలం?
ఎండాకాలం.
ఎండాకాలం. చెప్పండి, మీకు తెలిసిన కాలాలన్నీ చెప్పేయండి.
మరి ఏ కాలం?
మీరు క్వశ్చన్ సరిగ్గా చెప్పండి ఒకసారి.
అమ్మో, ఇది నాలుగోసారి క్వశ్చన్. ఓకే, మీకోసం ఎన్నిసార్లు అయినా చెప్తాం, ఎందుకంటే మాకు ఆన్సర్ కావాలి కాబట్టి. తోటలో పండిన మామిడి పండ్లని కోయడానికి సరైన కాలం ఏంటి?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
క్వశ్చన్ నాలుగు సార్లు అడిగారు, ఒక్కసారి కూడా ఆన్సర్ చెప్పలే. ఏదో ఒక ఆన్సర్ అయినా. మీ ఫ్రెండ్ చెప్పారు. ఇంకా ఏ కాలం చెప్పారు?
పోయే కాలం అన్న.
ఎవరు పోయే కాలం అండి? ఎవరు పోయే కాలం?
మామిడి పండుగ పోయే కాలం.
చెప్పండి ఆన్సర్ తెలియదు.
తోటమాలి లేని కాలం.
ఇది ఒక క్వశ్చన్.
అదే తోటమాలి మనమైతే ఎప్పుడైనా కోసుకోవచ్చు కదా.
అది మగాడ్రా బుజ్జా.
వేరే వాళ్ళ తోటమాలి కదా. ఇదో క్వశ్చన్ అంటున్నారా? మరి దీనికి ఆన్సర్ ఎందుకు చెప్పలేపారు? చెప్పండి.
ఓకే,
I think what what
what కానీ అది కాదు కదా.
నిజమేనా పుల్లారావు?
సరే, ఇంకో క్వశ్చన్. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏంటిది? సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు.
అంటే అది రే రామ్.
ఈజీగా చెప్పేస్తాను, మీకోసం ఈజీగా అడుగుతున్నా.
అంటే ఏదైనా క్లూ ఇవ్వండి.
ఏదైనా క్లూ క్లూ ఇస్తే చెప్పేస్తారు. అది
ఎక్కలేని దిగలేరు.
ఇప్పుడు మనం ఉన్నదే క్లూ.
రావట్లేదే.
ఏమైంది తాత?
సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు.
ఎక్కలేరు దిగలేరు.
నాకైతే ఇట్లాంటి దాంట్లో ఏం నాలెడ్జ్ లేదు. మనోడు అయితే కొంచెం
దా బ్రో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అంటే మీకు ఎందులో నాలెడ్జ్ ఉంది?
దా సతీష్.
నాలెడ్జ్ లేదు, ఒక బెట్టింగ్ లో ఉంది.
బెట్టింగ్ లో ఉందా? ఎంత పెడతారు బెట్టింగ్ కి? రండి ఇక్కడికి రండి, అలా వెళ్తే ఎలా?
అరే ఏంట్రా ఇది?
అరే రా సతీష్.
చెప్పండి.
తెలియదు.
సన్నని స్తంభం, ఎక్కలేరు దిగలేరు. ఇదిగోండి క్లూ హింట్ అన్ని. ఇదిగోండి స్తంభం ఉందిగా ఇక్కడ, ఆ, చూడండి, ఎక్కలేరు దిగలేరు.
ఎక్కలేం దిగలేమా?
ఆ. వైర్ అండి, కరెంట్ వైర్. కరెంట్ వైర్ మీద ఎక్కలేం దిగలేం కదా, సన్నగా ఉంటుందిగా.
దొబ్బేస్తున్నారా ఏంటి కామెడీయా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఓకే.
సరే, ఆ, ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా? సింగిలా మింగిలా ఫస్ట్?
వద్దండి.
వద్దు అంటే ఏం వద్దు?
ఆ.
అమ్మాయిలు వద్దా లేకపోతే పెళ్ళి వద్దా ఏంటి?
ఈ క్వశ్చనే వద్దు. ఈ క్వశ్చనే వద్దు. నవీన్ నవీన్ ఒకసారి రా, మంచి కా- మంచి క్వశ్చన్ దారా.
అంటే మీ ఫ్రెండ్కి తగ్గట్టు క్వశ్చన్ ఇది, అందుకే పిలుస్తున్నారా?
ఆ, అవును, వాని సెట్. సతీష్ ఒకసారి రా. Satish, love marriage arrange marriage best అని అడుగుతున్నారు, రా.
రండి, ఏం కాదు రండి ఒకసారి రండి.
రా రా సతీష్.
మీరు ఏం ఆన్సర్ ఇస్తారని మీ ఫ్రెండ్ వెయిటింగ్.
వాళ్ళు వాళ్ళిద్దరు మింగల్.
సరే మీ ఒపీనియన్లో చెప్పండి. సరే వాళ్ళని నెక్స్ట్ దీంట్లో తీసుకుందాం. మీ ఒపీనియన్లో చెప్పండి.
నా ఒపీనియన్ అయితే arrange marriage best.
Arrange marriage. ఎందుకు అరేంజ్ మ్యారేజ్?
ఇంట్లో వాళ్ళు చూసి చేస్తారు కాబట్టి మంచిదని అనుకుంటున్నాను నేను.
మరి మీరు చూసుకున్నది మంచిగా అనిపించదా?
నేను చూసుకున్నది పోయింది కాబట్టి మంచిది అనిపించట్లేదు.
ఓ బ్రేకప్ ఆల్రెడీ.
లేదు లేదు, ఏదో ఫ్లోలో చెప్పేసా అట్లా అంతే. ఆ,
ఫ్లోలో ఫ్లోలో నిజం వస్తుంది అనుకోకుండా. ఆ, అంతేనా?
అంతే అంతే.
సరే వచ్చే అమ్మాయి క్వాలిటీస్ చెప్పండి.
అరే నేను అట్లా ఏం చెప్పలేనండి. మా అమ్మాయి అయితే చాలండి, ఇంకా దాని క్వాలిటీస్ ఎందుకు చెప్పు.
ఏం చెప్పాలి అంటే ఇలా రా
అమ్మాయి అయితే దాంట్లో మీకు
ఏంటి అంత పెద్ద మాట అన్నారు? వచ్చేది అమ్మాయేగా, మీరు అబ్బాయి కాబట్టి ఆబ్వియస్లీ అమ్మాయేగా వస్తుంది.
అంతే, ఎక్కువ కోరికలు అవసరం లేదు.
మరి అమ్మాయి అయితే చాలంటే దీని అర్థం ఏంటి? ఎక్కువ కోరికలు అవసరం లేదు, మంచి అమ్మాయి ఒక అమ్మాయి వస్తే చాలు, అంతేనా?
ఆ, మంచిగా ఉంటే చాలు. అంతే అంతే. ఆ, అంతే.
Okay, thank you, thank you so much.